నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసా. ఎందుకక్క అంటారా, బిజినెస్ ఐడియాస్ అడుగుతారు కదా, అందుకని చెప్పేసి అయితే బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేసుకోవాలంటే ఈ కాలంలోనైతే స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, ఆ బిజినెస్ చేయండి, ఈ బిజినెస్ చేయండి, 1,00,000 రూపాయలు ఉంటే ఈ బిజినెస్ చేయొచ్చు, 50,000 ఉంటే ఆ బిజినెస్ చేయొచ్చు, 2 lakhs ఉంటే ఈ బిజినెస్ చేయొచ్చు అని చెప్పేసి స్మార్ట్ ఫోన్లోనైతే చాలా వీడియోస్ ఉన్నాయి. నేను అదేం చెప్పానండి, ఒక్క రూపాయి కూడా లేకుండా మన ఇంట్లో ఉన్న సామాన్ తోటే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. చిన్నగా మనం బిజినెస్ స్టార్ట్ చేసినామని కొంతమందికి చెప్తే సరిపోతుంది, వాళ్ళే ఆర్డర్స్ అయితే ఇస్తారు. మనం వంట బాగా చేయాలి. ఒక 2 డేస్ కింద కావచ్చు, 1 కేజీ చికెన్ తీసుకొచ్చుకున్నారు, వాళ్ళకైతే అండి ఇచ్చేసిన. మళ్ళీ 2 డేస్కి అయితే 1 కేజీన్నర చికెన్ తీసుకొచ్చుకున్నారు. అక్క ఫస్ట్ రోజు అండిచ్చినట్టే అండి అండి అని చెప్పేసిరు. చాలా బాగుంది అక్క చికెన్, మేము ఇంట్లో చేసుకున్నట్టున్నది, సూపర్ ఉందని చెప్పేసిరు. అంతకంటే ఇంకా మించింది మనకేం కావాలండి, మనం చేసే వంటలు 10 మంది మెచ్చుకోవాలి. నా వంటలు అయితే ఇలా ఉన్నాయి. ఈ రోజు అయితే టిఫిన్ అయితే ఆర్డర్ చేసింది పూరి. పూరి ఎంతమందికి ఇష్టం? ఉంటాను.